అందరికీ నమస్తే అండి. మదనపల్లిలో ఒక దారుణం చోటు చేసుకుంది. ఒక ఘోరమైన అఘాయిత్యం జరిగింది. అయితే దానికి ముగింపు కూడా వేరే స్థాయిలో ఉందిలే. సో మదనపల్లి పట్టణంలో ఏడేళ్ల బాలిక రెండో తరగతి చదువుతుంది. ఆ బాలిక మొన్న నిన్నగాక మొన్న సోమవారం తల్లిదండ్రులు ఇద్దరు కూడా పనికి వెళ్ళారు. బాలిక ఇంట్లో ఆడుకుంటున్న సమయంలో ఆ ఎదురుగా నివసించే ముప్పై ఏళ్ల వ్యక్తి కులవర్ధన్, వీడు పని పాట ఏమీ చేయడు, బేవర్స్గాడు, మద్యానికి బానిసయ్యాడు, ప్లస్ గంజాయికి కూడా అలవాటు పడ్డాడు. రోజు సాయంత్రం అయితే మధ్యాహ్నం పొ పొద్దున్నుంచి మద్యం తాగుతూ ఉంటాడు, సాయంత్రం అయితే గంజాయి కావాలి. సో వాడు ఇంతకుముందే గతంలో వాడి మీద కొన్ని కేసులు ఉన్నాయి, కొంత నేర ప్రవృత్తి కూడా ఉంది. స్థానికంగా కొంతమంది మహిళలను లైంగికంగా ఇబ్బంది పెట్టడం అది ఇది చేసేవాడు. గతంలో పోలీస్ కేసులు నమోదయ్యాయి. కాకపోతే పోలీసులు అతని విషయంలో అంత సీరియస్ తీసుకోలేదు, పెద్దగా ఫోకస్ పెట్టలేదు, కౌన్సిలింగ్ ఎప్పుడూ ఇవ్వలేదు. దాంతో వెళ్ళడం రావడం, ఇది బెయిల్ మీద బయట ఉన్నాడు, ఇది జరుగుతూ వస్తుంది. అండ్ అతని మీద గతంలో ఫిర్యాదు చేసిన మహిళలే ఆ ఫిర్యాదులు వెనక్కి కూడా తీసుకున్నారు. అదే అంటే నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తి వ్యక్తి కులవర్ధన్ అన్నమాట. సో మొన్న సోమవారం ఏం జరిగిందంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇద్దరు బయట పనికి వెళ్ళినప్పుడు ఇంట్లో స్కూల్ సెలవు కావడంతో ఆ బాలిక ఇంట్లో ఆడుకుంటుండగా బాలిక అనూహ్యంగా కనిపించలేదు. సాయంత్రం ఏడున్నర అయింది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, కనిపించలే. దీంతో సోమవారం రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైంలో బాలిక తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, మా అమ్మాయి కనిపించడం లేదు అని. పోలీసులు వెతికారు, కొంతవరకు చూశారు, ఏమీ లేకపోవడంతో వస్తుందిలే కాసేపు అయ్యా అనుకున్నారు. అర్ధరాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర అయినా రాకపోయేసరికి స్థానికులు వీడి మీద అనుమానమే, ఈ కులవర్ధన అనేవాడే చేసి ఉంటాడు అనేది అనుమానం. దాంతో పోలీసులు అర్ధరాత్రి ఒంటి గంటన్నర సమయంలో, సోమవారం అర్ధరాత్రి ఒంటి గంటన్నర సమయంలో పోలీసులు ఈ కులవర్ధన్ ఇంటికి వెళ్ళారు. తలుపులు కొడితే తలుపులు తీయలేదు. కిటికీల నుంచి చూస్తే వాడేమో ఇంట్లో పడుకున్నాడు, మత్తుగా పడుకున్నాడు. ఇంట్లో ఎటువంటి ఆనవాళ్ళు లేవు. దాంతో వీడు కాదులే, వీడు ఇంట్లోనే ఉన్నాడు కదా అనుకుని పోలీసులు వెళ్ళిపోయారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మంగళవారం ఉదయం చూసేసరికి వాడు ఇంట్లోంచి పరారయ్యాడు. ఆ ఇంట్లోని డ్రమ్ములో, నీటి డ్రమ్ములో ఈ బాలిక ఆనవాళ్ళు ఉన్నాయి. సో దాంతో రిపోర్ట్లో బాలిక మీద జరిగినట్టుగా నిర్ధారించారు. సో ఇంకా కేసు ఫైల్ చేశారు. ఒక ఏడు సంవత్సరాల బాలిక, రెండో తరగతి చదువుతున్న బాలికను అఘాయిత్యం చేసి నీటి డ్రమ్ములో ముంచేసి అలా కడతేర్చిన వ్యక్తిని అలా పారిపోతే ఎలా? దీంతో స్థానికుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఊర్లో వాళ్ళందరూ రోడ్లు ఎక్కారు, వాడిని మాకు అప్పచెప్పాలి, వాడిని మాకు అప్పగించాలి అని చెప్పి పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు, రోడ్డు మీద బైఠాయించారు. నిన్నంతా మదనపల్లె పట్టణం అంతా గందరగోళ పరిస్థితి, ధర్నాలు ఆందోళనలతో దద్దరిల్లింది. పోలీసులు ఒకవైపు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ సర్దుమనగట్ల. దీంతో రాష్ట్ర హోంమంత్రి అనిత గారు అండ్ సీఎం చంద్రబాబు గారు ఆ బాలిక తల్లిదండ్రులతో మాట్లాడి మేము కఠినంగా వాడికి కఠిన శిక్ష పడేలా చేస్తాం, మీరు శాంతంగా ఉండండి, పరిస్థితి అదుపులోకి తీసుకురండి అని చెప్పడంతో నిన్న సాయంత్రానికి కాస్త పరిస్థితి అదుపులోకి వచ్చింది. సో వాడికి మద్యానికి బానిసై, గంజాయికి బానిసై వాడు అలా చేశాడు. సో ఈరోజు ఉదయం నేను ఏడున్నర ఎనిమిది ఆ టైంకి ఒక బ్రేకింగ్ న్యూస్ చూశాను. ఏంటంటే ఈ కులవర్ధన్ అనే వ్యక్తి స్థానికంగా ఒక చెరువులో పడి ఉన్నాడు. సో వీడి కథ కూడా అంతమైపోయింది, అలా ముగిసిందనమాట. సో వీడు చేసిన తప్పుకి తెలుసుకొని బాధపడి ఇంక నేను ఊర్లోకి వెళ్తే లేదా నేను కనిపిస్తే నన్ను ఏమైనా చేస్తారనే భయంతో వీడు చెరువులో దూకేశాడా, లేదా ఇంకా ఏమైనా జరగవచ్చా జరిగి ఉండొచ్చా, చట్ట వ్యతిరేకంగా ఇంకెవరైనా కావాలని అలా చేసి ఉండొచ్చా, అదేంటనేది అది అనుమానాస్పదమే. కానీ ఆ కులవర్ధన్ అనే వ్యక్తి కూడా ఇక లేడనమాట. అయితే ఏం జరిగినా ఏడు సంవత్సరాల బాలిక, ఎంత తప్పు, ఎంత నేరం. ఇక్కడ మనం జరిగిన ప్రతి నేరాన్ని ప్రభుత్వాన్ని బాధ్యత చేయలేం. ఆ నేరం జరిగిన తర్వాత వాడికి పడే శిక్ష, అక్కడ చట్టం అమలవుతున్న తీరు, వ్యవస్థలు పనిచేస్తున్న తీరు మాత్రమే ప్రభుత్వానికి బాధ్యులను చేయాలి. సరే, నేరం జరిగిన ముప్పై ఆరు గంటల్లోపే వాడు కూడా లేడు. కానీ వాడికి అసలు గంజాయి ఎక్కడ దొరికింది, అది ఇక్కడ ప్రశ్నించాల్సిన అంశం. గంజాయి లేదు, గంజాయి రాష్ట్రంలో లేకుండా చేసాం, ఈగల్ టీం ఉంది అని చెప్పి పదే పదే అసెంబ్లీలో ప్రకటిస్తున్నారు, మీడియా ముందు ప్రకటిస్తున్నారు. అసలు గంజాయి రహిత రాష్ట్రంగా ఉంది అంటున్నారు. మరి వాడికి గంజాయి ఎలా దొరికింది? వాడు గంజాయికి ఎలా బానిసయ్యాడు? మద్యానికి బానిసైతే మద్యం పూర్తిగా నూటికి నూరు శాతం సెన్స్ కోల్పోయేలా చేయదు. పడుకుంటాడు, పడుకొని అది ఇరిగిపోయాక లేచిపోతాడు. కానీ గంజాయికి బానిస అయితే సెన్స్ కోల్పోతారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు. మెలకుగా ఉంటారు కానీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, సెన్స్ కోల్పోతారనమాట. వాడు ఒక మనిషి అనేది కూడా కోల్పోతారు. రాక్షసుడిగా, పశువుగా, కీచకుడిగా, పశువుగా మారుతారనమాట. సో అదే ఇన్సిడెంట్. సో గంజాయి ఎక్కడ దొరుకుతోంది అనే దానికి ప్రశ్నకు సమాధానం ప్రభుత్వమే చెప్పాలి, పోలీసులే చెప్పాలి, హోమ్ మినిస్టర్ గారే చెప్పాలి. అసలు గంజాయి ఎందుకు దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది? అక్కడ ఒక్క దగ్గరే కాదు, మదనపల్లి అనే కాదు, ఈ రాష్ట్రంలోని చాలా చోట్ల ఇప్పటికీ గంజాయి దొరుకుతోంది. ఇప్పటికీ కూడా గంజాయి బ్యాచ్లు ఊరూరా ఉన్నాయి. అయితే ఆ హడావిడి, ఆ సంఘటనలు బయటికి రావట్లేదు అంతే. కానీ గంజాయి బ్యాచ్లు ఉన్నమాట వాస్తవం, గంజాయి దొరుకుతున్న మాట వాస్తవం. గంజాయి సాగు లేకపోవచ్చు కాక, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక పది పదివేల పదకొండు వేల ఎకరాల్లో గంజాయి సాగు ఉండేది. ఇప్పుడు అది లేకపోవచ్చు కాక, కానీ సరఫరా ఉన్నమాట వాస్తవం, వినియోగం జరుగుతున్న మాట వాస్తవం, కొంటున్న మాట వాస్తవం, అమ్ముతున్న మాట వాస్తవం, దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారనే మాట వాస్తవం. దానికి ఫలితమే ఇటువంటి దారుణ సంఘటనలు. సో దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. Thank you.